మీరెప్పుడైనా గమనించారా? మన నాభి కేవలం శరీరంలో ఒక భాగం మాత్రమే కాదు, అది జీవనశక్తి యొక్క కీలకమైన కేంద్రం కూడా. శాస్త్రాలు చెప్తాయి, తల్లి గర్భంలో శిశువు పెరిగే సమయంలో అతనికి అవసరమైన శక్తి, పోషణ, జీవనాధారమంతా నాభి ద్వారానే అందుతుంది. అంటే జీవన యాత్రకు మొదటి ద్వారం నాభే. అందుకే చెప్తారు, నాభిలో మన అదృష్టాన్ని మార్చే రహస్యం దాగి ఉందని. శాస్త్రాల్లో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. భగవాన్ విష్ణువు నాభి నుండి కమలం ఉద్భవించింది. ఆ కమలం నుండే బ్రహ్మదేవుడు ఆవిర్భవించి సృష్టి మొత్తాన్ని సృష్టించారు. ఆలోచించండి, సృష్టి ఆరంభమైన చోట ఎంత అద్భుతమైన రహస్యం దాగి ఉంటుందో. ఇప్పుడు నేను మీకు ఒక అద్భుతమైన ఉపాయం చెప్పబోతున్నాను. దీన్ని రాత్రి నిద్రపోయే ముందు చేస్తే మీ జీవిత దిశ మారిపోతుంది. మీరు చేయాల్సిందల్లా ఇదే. నిద్రపోయే ముందు మీ నాభి మీద సున్నితంగా చెయ్యి ఉంచి రెండు అద్భుతమైన పదాలను ఉచ్చరించండి. నమ్మండి, క్రమంగా మీ జీవితంలో దారిద్ర్యం, దుఃఖం, ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై కురుస్తుంది. మీ ఇంట్లో సుఖసంతోషాలు, సమృద్ధి నెలకొంటాయి. ధనం, సంపదలకు ఎప్పటికీ కొదవ ఉండదు. స్నేహితులారా, ఈ సాధారణ ఉపాయం మీ శక్తిని జాగృతం చేస్తుంది. బ్రహ్మాండంలోని శక్తులను మీ వైపు ఆకర్షిస్తుంది. నాభి మీద చేయి ఉంచినప్పుడు మీ ఏకాగ్రత, శ్రద్ధ అంతా అక్కడే కేంద్రీకృతమవుతాయి. అక్కడి నుండే మీ అదృష్టం మారడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ రెండు పదాలు ఏమిటి? అది తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు ఉండండి. ఎందుకంటే ఈ రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోకపోతే దాని ప్రభావం ఉండదు. స్నేహితులారా, మనిషి తన జీవితమంతా కష్టపడతాడు. కొందరు పొలాల్లో చెమటోడుస్తారు, కొందరు ఉద్యోగం చేస్తారు, మరికొందరు వ్యాపారంలో రాత్రింబవళ్లు ఖర్చు చేస్తారు. ప్రతి ఒక్కరూ తమ కష్టానికి తగిన ఫలితం కోరుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే చాలామందికి తాము అర్హులైనంత ఫలితం దొరకదు. కొందరు రెండు పూట్ల భోజనం కోసం కూడా సంఘర్షిస్తారు. ఎందుకు? ఎందుకంటే వారి జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం లేదు. బ్రహ్మాండ శక్తులు వారికి సహకరించవు. ఆ అనుగ్రహం లేనంతవరకు మీరు ఎంత కష్టపడినా ఫలితం తక్కువే వస్తుంది. కాని స్నేహితులారా, ఒక నిజం కూడా ఉంది. సరైన సమయంలో సరైన ఉపాయం చేస్తే అదృష్టం తిరుగుతుంది, భాగ్యం మెరుస్తుంది. ఎప్పుడూ సుఖసంపదలు లభించని వ్యక్తి జీవితంలో కూడా సంతోషాల వర్షం కురవడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు నేను స్పష్టంగా చెప్తున్నా, ఈ వీడియో తర్వాత మీ జీవితం మీకు ఇంతకు ముందులాగా ఉండదు. ఇప్పటి వరకు మీకు కొరతగా అనిపించినవి, అది ధనమైనా, ప్రేమైనా, వివాహమైనా, సంతానమైనా లేదా జీవితంలో ఏ సుఖమైనా అవి క్రమంగా నెరవేరుతాయి. కాని స్నేహితులారా, ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరితోనూ దీని గురించి పంచుకోవద్దు. ఒకవేళ ఎవరికైనా చెప్పేస్తే దాని ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని రహస్యంగా ఉంచండి.
ఇక ఆలస్యం చేయను, ఆ రెండు అద్భుతమైన పదాలను మీకు చెప్పబోతున్నాను. ఇవి మీ జీవితాన్ని మార్చేస్తాయి. కానీ అంతకుముందు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో పూర్తి విశ్వాసం, శ్రద్ధతో హరహర మహాదేవని రాయండి. ఎందుకంటే స్నేహితులారా, విశ్వాసం, శ్రద్ధ కలిసినప్పుడే చమత్కారాలు జరుగుతాయి. స్నేహితులారా, మన హిందూ ధర్మంలో అనేక మంత్రాలు, స్తోత్రాలు ఉన్నాయి. ఇవి కేవలం పదాలు మాత్రమే కాదు, దివ్యశక్తి యొక్క మూలం. వీటిని శ్రద్ధతో పఠిస్తే మన జీవితంలోని ఇబ్బందులు తొలగిపోతాయి. మనసుకు శాంతి, శరీరానికి శక్తి లభిస్తాయి. జీవితంలో సుఖ సమృద్ధి మార్గం తెరుచుకుంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసు ఏకాగ్రతతో నిండుతుంది. రోగాలు, వ్యాధులు దూరమవుతాయి. సంసారంలోని ప్రతి సుఖం సిద్ధిస్తుంది. అతి ముఖ్యంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తారు, శాశ్వతంగా నిలిచిపోతారు. చాలామంది రాత్రింబవళ్లు కష్టపడతారు, కానీ ధనం వారి వద్ద నిలవడదు. కష్టం చేసినా లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉండరు. కానీ ఈ ఉపాయం చేసిన తర్వాత మీ చేతుల్లో లక్ష్మి నిలుస్తుంది, ధనం వస్తుంది, శాశ్వతంగా మీ వద్దే ఉంటుంది. మీ జీవితంలో సంవత్సరాలుగా కొనసాగుతున్న సమస్య ఉంటే, ధనకొరత, వైవాహిక జీవితంలో కష్టాలు, వివాహం కాకపోవడం, సంతానం లేకపోవడం, ఈ ఉపాయం మీకు వరంలాగా మారుతుంది. ధనకొరత ఉంటే మీ జీవితంలో ధనవరద పొంగుతుంది, సంభాళించలేనంతగా వస్తుంది. వైవాహిక జీవితంలో కలహాలు ఉంటే లేదా వివాహం కాకపోతే త్వరలోనే వివాహం జరుగుతుంది, సంబంధాలు మధురమవుతాయి. ఒకవేళ మీరు అనారోగ్యంతో ఉంటే, తీవ్రమైన వ్యాధి అయినా, డయాబెటీస్, గుండె, కిడ్నీ లేదా కాలేయ సమస్యలైనా ఈ ఉపాయం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. స్నేహితులారా, ఇది కల్పన కాదు. చాలామంది ఈ ఉపాయాన్ని చేసి కొద్ది రోజుల్లోనే సానుకూల ఫలితాలను చూశారు. వారి జీవితం మారిపోయింది. అందుకే నేను చెప్తున్నాను, దీని తేలికగా తీసుకోవద్దు. శ్రద్ధా విశ్వాసంతో చేస్తే లక్ష్మీదేవి, బ్రహ్మాండంలోని శక్తులు మీ పక్షంలో పనిచేయడం ప్రారంభిస్తాయి. కాబట్టి ఈ ఉపాయాన్ని తప్పకుండా చెయ్యండి. ఇంకా చాలామంది అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు. రోజురోజుకి అప్పుల భారంతో కుంగుతూ ఉంటారు. అప్పుల నుండి బయటపడలేకపోతున్నారు. దానికి కూడా ఒక ఉపాయం ఉంది. నాతో మొదటి నుండి చివరి వరకు ఉండండి. ఒక్కొక్క ఉపాయాన్ని వివరంగా చెప్తాను. మొదటి ఉపాయం అనారోగ్యం కోసం. ఒకవేళ మీరు తరచూ అనారోగ్యంతో ఉంటే, హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తే, ఇదిగో ఒక చిన్న ఉపాయం. మీరు నాభి మీద చెయ్యి ఉంచి కేవలం 2 పదాలను ఉచ్చరించాలి. ఏం చేయాలి? శ్రద్ధగా వినండి. రాత్రి నిద్రపోయే ముందు ఒక లవంగం తీసుకోండి. ఆ లవంగాన్ని మీ నాభి మీద ఉంచండి. నాభి మీద చెయ్యి ఉంచి 2 పదాలను చెప్పండి. ఆ 2 పదాలు ఏమిటంటే శ్రద్ధగా వినండి. ఓం హ్రీం. ఇది ఒక శక్తివంతమైన బీజమంత్రం. ఈ పదాల అర్థం బ్రహ్మాండంలోని శక్తులు.
ఓం బ్రహ్మాండంలోని శక్తులతో సంబంధం కలిగి ఉంటుంది. హ్రీం ఆరోగ్యం మరియు శక్తి యొక్క బీజమంత్రం. ఎలా చేయాలి? రాత్రి నిద్రపోయే ముందు ఒక లవంగాన్ని నాభి మీద ఉంచండి. కళ్ళు మూసుకోండి. నాభి మీద చెయ్యి ఉంచి మీకు అత్యంత నమ్మకమైన దేవుడు, మీ కులదేవత, భోలేనాథ్, బజరంగ్ బలి లేదా మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వారిని స్మరించుకుని ఈ మంత్రాన్ని ఉచ్చరించండి. నమ్మండి, కొద్ది రోజుల్లోనే మీ అన్ని రోగాలు తొలగిపోతాయి. 7 సార్లు గాఢంగా శ్వాస తీసుకోండి. ప్రతి శ్వాస విడిచేటప్పుడు 3 సార్లు ఈ మంత్రాన్ని చెప్పండి. నాభి నుండి బంగారు రంగు వెలుగు బయటకు వస్తోందని, శరీరంలోని అన్ని రోగాలు కాలిపోతున్నాయని ఊహించుకోండి. మీ శరీరంలోని అన్ని కష్టాలు తొలగిపోతున్నాయని భావించండి. ఎందుకంటే నాభి నుండే మీ శరీరం మొత్తం అనుసంధానమై ఉంటుంది. నాభి సరిగ్గా ఉంటే బ్రహ్మాండంలోని శక్తులన్నీ అనుసంధానమవుతాయి. నమ్మండి, మీరు ఊహించని స్థాయిలో ఉపశమనం పొందుతారు. హాస్పిటల్కు వెళ్లడం మానేస్తారు. ఆరోగ్యంలో అద్భుతమైన మార్పును చూస్తారు. ఒకవేళ మంత్రం అర్థం కాకపోతే కామెంట్లో అడగండి. మా మాటల్లో మీ వినడంలో కొంచెం తేడా రావచ్చు కాబట్టి కామెంట్లో అడగండి. రెండవ ఉపాయం అప్పుల నుండి విముక్తి కోసం. శ్రద్ధగా వినండి. మీరు కొంచెం గంగాజలం తీసుకోవాలి. రాత్రి నిద్రపోయే సమయంలో ఆ గంగాజలంలో 2 చుక్కలను మీ నాభిలో వేసుకోండి. గంగాజలం లేనివారు పరిశుద్ధమైన నీటిని తీసుకోవచ్చు. ఆ నీటి 2 చుక్కలు నాభిలో వేసుకోండి. ఈ ఉపాయంని మంగళవారం లేదా బుధవారం రాత్రి చేయవచ్చు. మీ కుడిచేతిని నాభి మీద ఉంచి 11 సార్లు ఈ మంత్రాన్ని చెప్పండి. మీ అప్పులన్నీ మట్టిగా మారి పాదాల కింద నలిగిపోతున్నాయని ఊహించుకోండి. 21 రోజుల పాటు ఈ ఉపాయాన్ని నిరంతరం చెయ్యండి. దీనివల్ల ఆర్థిక అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధనకొరత తొలగిపోతుంది.